ఇచ్చి బాబు టైం అయిపోయింది రెండు వందల కాలు విరిగిపోయింది ఏమిటా ఇది దొంగపోతాబడ్డా అరగా అన్నారు కానీ ఆరు వందలు తీసుకుని కౌలించుకున్నారు రమని ల్యాక్ కొట్టేసిందని నా ప్రతి రోజు మీతో పడలేక చచ్చిపోతున్నాను లే చూడండి సార్ మీరు చేసిన పని నువ్వు చేసిన పని కూడా ఏం బాగాలేదు అర్జెంట్ గా ఆరు వందలు ఇచ్చాయి నేను తీసుకున్నాను అవును వీళ్ళతో చదువుతున్నాను నువ్వు చేసిన ఏదో పనికి ఎక్కడున్నా రావాలరా కావండి ఈ యదో ఏం చేసాడు అతనికి ఏం చేశాడు రాత్రంతా నా పక్కలో పడుకొని నాకివాల్సి ఉంది పోయి నా పరిచా కొట్టేశాడు అదేంటండి అలా షాక్ అయ్యారు మీరు పరిచ కూడా కొట్టేశారా చీ ఏంటండి మా సుందరం ఒకటే తిట్లు నిన్ను మర్యాదగా నా డబ్బు కప్పు లేకపోతే మేము ఆర్డర్ చెప్పేస్తాం మేము అని రెవరా మీరా అయితే వినండి

ఉండే నీ భర్త నువ్వు కోల్పోయావని మొన్న తెలుసుకున్నాను నా భార్య గ్రేసి ఒక రాక్షసు దానికి విడాకులు ఇచ్చేసి నేను పెళ్లి చేసుకుంటాను ఏమైనా చాలా రాజు ఏమయ్యా నీకు అసలు బుద్ధి జ్ఞానం మంచి చెడ్డ ఉన్నాయా నీ భార్య హీనంగా చూస్తుంది అది కాదు ఎంత భర్త పోతే మాత్రం ఆడదాన్ని లోకు చేస్తావా వీడేంటి ఇలా బీసిపోయాడు టైం ఎంత ఈ ఆలస్యానికి కారణం నేను కాదు సార్ ఇదిగో ఈ ఎదవా వీడు బాత్రూంలో ఉండగా నా కర్మగాలి ఒక బొమ్మ గీసానండి దానికి వడ్డాది పాపయ్య గారి లెవెల్లో అందంగా సుందరి అని పేరు పెట్టాను సార్ అది చూసి వీడు త్రిల్ అయిపోయాడట అప్పటి నుంచి ఆ సుందర అడ్రస్ చెబుతావా తస్తావా అని పొద్దుట నుంచి నన్ను చంపుకు తింటున్నాడు సార్ సార్ వీడు చూడండి నా సుందర అడ్రస్ సుందర అడ్రస్ కావాలి అదిగో నా సుందర అడ్రస్ కావాలి అదే అయ్యా ఊహించి గీసిన బొమ్మకు అడ్రస్ ఎక్కడి నుంచి వస్తుందయ్యా లేదు సార్

Lovely. Thank you, thank you. Amo Nana Durut. Hello. どうだろう mm uh. ఏదో ఒక రాదు కవులకు వందనములు నాట్యకవుల పాడేవడు మేము ఒట్టి నాట్యం చేస్తాం పాఠాల చెప్పినట్టు చేస్తాం కానీ దానికి కవిత్వం జోడించి అమ్మో బ్యాడ్మింటన్ లో భరతనాట్యం భరతనాట్యంలో బ్యాడ్మింటన్ కలిపి ఇలా జగల్బందీ చేయటం నేనే చూశాను జోహార్ అదే బాసు కుట్టి పసిపిల్ల కదా దాన్ని కొంచెం హ్యూమర్ చేద్దామని నేను ఈ పొరుణ్ వేదనయుం ఫస్ట్ క్లాస్ మరిన్నియుం అబ్బా వినండి దీనికి ఉంది మా కేరళ భాష సంగుండి మీనే నేర్పించారు నొప్పి చేత్తో తుడిచినట్టు పోతుంది కేరళ వైద్యమా ప్లీజ్ వద్దు ఇగో ప్లీజ్ క్యా ఈ చిట్కాలో చిక్కుందంటూ నడుం విడితే చేతులు పట్టేస్తాయి మా సంగారు వార్నింగ్ ఇచ్చారు ఇప్పుడెలా డాల్సిందే అందాక నే తినిపిస్తాండి రేపు నుంచి నేనుగా మీ బాస్ కుట్టి వచ్చి తినిపిస్తుంది నీకు వెనక నుంచి ఎలుగు బంటలో పట్టుకోవడం గట్టిగా నొక్కడం ఆ చంగుని చంగునిగాడి ఎలా నేర్పించాడు నీ మీద చూపించాడా నారాయణ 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 స్వామి తమరు కలహ భోజన నన్నే గుర్తుపట్టలేదా దేవేంద్ర మన్నించండి మహర్షి ఏ యుగంలోనూ గడ్డంతో చూడని మిమ్మల్ని ఇలా చూచి ఏ బైరాగో భిక్షువో అనుకున్నాను ఇంతకీ ఈ గడ్డం ఏమిటి స్వామి జ్ఞానం పెరుగుతుందని తపస్సు చేశా గడ్డం పెరిగినది అడ్డంగా లేదు కదా అలంకారంగా ఉందని వదిలేశా ఏం బాలేదా బాగు బాగు ఏదో ఒకటి వారు అవును అనుకోకుండా తాటిపండు ఊడిపడ్డట్టు ఊడిపడ్డారు నా పదవికి ఏమీ ముప్పు లేదు కదా అంటే ఏ పొల్లటానికో కరటడానికో వచ్చానన్నా కదా మీ అభిప్రాయం ఏదో నా భయం నాది మహర్షులు రాక రాక వచ్చారు ఏమిటి విషయం అక్కడ మీ మిత్రుడు యమలోకాధిపతి పాపులకు శిక్షలు వేసి వేసి అలసిపోయి కృంగి కృషించి హీనమైన స్థితిలో ఉన్నాడు ఆఖరికి తన గద తనే లేపలేని పరిస్థితిలో ఉన్నాడు గదబద్ధకము కాబోలు పాపం అలా పాపాలు చేసిన వాళ్ళ తాకిడి ఎక్కువయ్యే ఇక తట్టుకోలేక ఒక నిర్ణయానికి వచ్చాడు ఏదైనా మంచి నిర్ణయమా మీ కొంప ముంచు నిర్ణయం ఆ యమధర్మరాజు త్రిమూర్తులను కలుసుకుని కొన్ని వేల కోట్ల సంవత్సరాలుగా నరకములోనున్న నాకు స్థల మార్పిడి అవసరము అందుకని తనకు స్వర్గమును మీకు నరకమును దరిద్ర నీచ వదలను కావాలంటే మీరు ఈ సింహాసనంతోనే వెళ్ళవచ్చును భూలోకంలో కూడా కొంతమంది రాజకీయ నాయకులు మీకులాగే కుర్చీలు పట్టుకు వదలరు మీరు నరకానికి వెళ్తే తగులుతారు చెప్పింది ఇప్పుడు నన్ను ఏమి చేయ ముందు ఆ త్రిమూర్తుల కాళ్ళు పట్టుకోనా మీకు ఇంకా అలవాటు పోలేదా దానివల్ల ప్రయోజనం లేదు రండి చెప్తాను మీరెక్కడికి మీరుండండి మీరు రండి